హాయ్ అండి, నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. ఈరోజు మనం Day 4 balanced diet lunch బాక్స్లో ప్రోటీన్ రిచ్ మష్రూమ్ పాలకూర, హెర్బల్ రైస్ ఇంకా క్రంచీ సలాడ్తో ఫుల్ హెల్దీ మీల్ చేద్దాం. టేస్టీ బడ్స్ మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా హెల్త్ని ఎలా బూస్ట్ చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ బటర్ మష్రూమ్స్ ఇంకా ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. మష్రూమ్స్ని డస్ట్ ఇంకా స్మెల్ లేకుండా ఎలా క్లీన్ చేయాలో ఒక టిప్ చెప్తాను, అది ఫాలో అవుదు కానీ. ముందుగా మనం మష్రూమ్స్ని ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండితో క్లీన్ చేయాలండి. ఇలా వాటిని రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. ఇది బెస్ట్ టిప్ అండి. డస్ట్ స్మెల్ రెండు రిమూవ్ అయిపోతాయి. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్తో క్లీన్ చేశాక చూడండి, డస్ట్ పార్టికల్స్ అన్నీ రిమూవ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్క మష్రూమ్ని నేను వీడియోలో చూపించే విధంగా థిన్ స్లైసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేయటం వల్ల మనకి కర్రీ అనేది చాలా స్మూత్గా ఇంకా తినేటప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. వీటి కాడలు ఇలా సపరేట్గా కట్ చేసేసి వీటిని సన్నగా ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న పాలకూరని పక్కన పెట్టుకోండి. పాలకూర మష్రూమ్స్, పాలకూర మనకి ఐరన్ క్వాంటిటీ ఉంటుంది, ఇంకా మష్రూమ్స్లో ప్రోటీన్ ఉంటుందండి. దీనివల్ల మనం ఫుల్ డే చాలా ఎనర్జీగా ఉండొచ్చు. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలానే ఒక పెద్ద టమాటా కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే 5 నుంచి 6 దాకా వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, ఇప్పుడు వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోండి. ఇలా కుక్ అయ్యాక మష్రూమ్స్ వేసి ఇంకో 5 మినిట్స్ దాకా మష్రూమ్ స్మూత్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల బటర్ వేస్తే కర్రీ అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. అది కాకుండా మనకి క్రీమీ ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోనే half teaspoon chilli flakes, half teaspoon oregano వేశాక దీనివల్ల మనకి ఈ సీజనింగ్ చేయటం వల్ల మనకి పాలకూర టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుందండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం మీ టేస్ట్ తగినట్టు వేసుకొని ఒక 5 మినిట్స్ దాకా ఇలా ఫ్రై చేయండి. ఇప్పుడు అందులోనే మనం ఇందాక కట్ చేసుకున్న టమాటా ఒకటి వేసి 2 మినిట్స్ ఇలా ఫ్రై చేశాక మూత పెట్టి టమాటాలన్నీ మగ్గే వరకు చూసుకోండి. టమాటా కనుక మగ్గితే కనుక మష్రూమ్ మ్యాక్సిమం మగ్గిపోయినట్టేనండి. రెండు మ్యాషీ మ్యాషీగా అయ్యాకే అప్పుడే మనం ఇందులో పాలకూరని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఇందాక కట్ చేసుకున్న పాలకూరని వేసుకోండి. వేసుకున్నాక వీటన్నిటిని కలిపి బాగా మగ్గనివ్వండి.
ఈ కర్రీ ప్రాసెస్ టోటల్ మీకు ఒక 20 మినిట్స్ దాకా టైం పట్టిద్దండి. ఎందుకంటే ఇది స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి పాలకూర, టమాటా, మష్రూమ్ అన్నీ మగ్గేలాగా ఒక 5 మినిట్స్ టైం పట్టిద్దండి. ఇప్పుడు మనం ఇందులో ఒక కప్పు పెరుగును వేసుకుందాము. దీనివల్ల కూరకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది, ఇంకా గ్రేవీ అనేది ఉంటుందండి. పెరుగు వేసుకొని ఇలా స్లో ఫ్లేమ్లో వేసుకుని పెరుగు కలుపుకోవాలండి. అదే హై ఫ్లేమ్లో కలుపుకుంటే కనుక పెరుగు ఇరిగిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం హెర్బల్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని రఫ్గా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్ది కొత్తిమీర, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇంకా కొంచెం పెప్పర్, చిల్లీ ఫ్లేక్స్ వేశాక కాసేపు ఇలా ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేయండి. వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేశాక ఇప్పుడు ఒక కప్పు రైస్ తీసుకున్నాక ఇలా వీటన్నిటి కలుపుతూ ఒక 1 మినిట్ ఫ్రై చేయండి. అంతే అండి, హెర్బల్ రైస్ రెడీ. ఇక్కడ పెరుగు ప్లేస్లో నేను మసాలా మజ్జిగ తీసుకున్నానండి. ఈ balanced diet lunch box series మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Day 5 balance diet recipe కోసం వెయిట్ చేయండి.